దేశం మొత్తం ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ కూడా జీవన్మరణ సమస్య ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ కొన్ని విజయాలు నమోదు చేసే తప్ప దేశంలో ఆ పార్టీకి మనుగడ లేనటువంటి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలవాలని చాలా పట్టుదలగా ప్రచారం చేసింది హర్యానాలో. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎన్నికలు జరపటమే బీజేపీకి పెద్ద విజయం. ఎందుకంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయటం, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టడం, అక్కడ ఎన్నికలు నిర్వహించడం అనేది బీజేపీకి పెద్ద విజయంగా చెప్పుకోవచ్చు. అక్కడ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా అక్కడ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు పరిస్థితులను సరిదిద్ది అక్కడ ఎన్నికలు జరపడం అనేది బీజేపీకి ఒక పెద్ద విజయంగా భావించవచ్చు. త్రీ సెవెంటీకి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం అంటే అంత తేలికైన విషయం కాదు. అలాంటిది సాహసోపేతమైన ఆ నిర్ణయం తీసుకోవటం, అక్కడ ఎన్నికలు జరపడంతో బీజేపీ ఖచ్చితంగా అక్కడ సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. సరే, ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది. ఫరూక్ అబ్దుల్లా అయితే బీజేపీ ఇతర అన్ని పక్షాలతో కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామంటున్నారు. ఏదేమైనప్పటికీ అక్కడ ఎన్నికలు జరపటమే బీజేపీ సాధించిన పెద్ద విజయంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే మరొక రాష్ట్రం హర్యానా. హర్యానా ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని దేశంలో ఉండేటువంటి నేషనల్ మీడియా కానీ, సర్వే సంస్థలు కానీ, ఈవెన్ బీజేపీ అనుకూల మీడియా కూడా హర్యానాలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడబోతుందని ప్రకటించినటువంటిది ఎగ్జిట్ పోల్స్ ఆధారంగా. కానీ మొదట్లో కౌంటింగ్ మొదలైనటువంటి ఎర్లీ ట్రెండ్స్ కూడా కాంగ్రెస్కి అనుకూలంగా వచ్చినాయి. బహుశా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అయి ఉంటాయి. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే బీజేపీ పుంజుకుంది. బీజేపీ పుంజుకొని క్లియర్ కట్ మెజారిటీ, అంటే పూర్తి మెజారిటీతో హర్యానాలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఖచ్చితంగా అది కాన్స్టెంట్గా దగ్గర దగ్గర నలభై ఎనిమిది యాభై సీట్లకి బీజేపీ వెళుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే కాంగ్రెస్ ఆశలపైన ఓటర్లు నీళ్లు చల్లారని చెప్పుకోవచ్చు. దానికి కారణాలు ఏమైనా కానీ రాహుల్ గాంధీ ఇతర దేశాలకు పోయి మన దేశం పైన చేసినటువంటి కొన్ని కామెంట్స్ యొక్క ప్రభావం కావచ్చు, లేదంటే దేశం అక్కడ హర్యానాలో కుల సమీకరణాలు బాగా పనిచేస్తాయి, జాట్లు యాదవులు ప్రధానమైనటువంటి భూమికి పోషిస్తారు, అది కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తుంది. తర్వాత క్రీడలకు సంబంధించినటువంటి వివాదాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తుందని అందరూ భావించారు. కానీ రైతులు రైతు ఉద్యమం కూడా కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తుందని భావించారు. కానీ ఏ మరి ఎక్కడ తేడా కొట్టింది ఏంటో తెలియదు. ఓవరాల్గా అయితే అక్కడ బీజేపీ మళ్ళీ తిరిగి అధికారంలో, రెండుసార్లు అధికారంలో ఉన్న పార్టీ మూడోసారి ప్రభుత్వ వ్యతిరేకతను ఎదుర్కొని అధికారంలోకి రావటం అంటే అంత తేలికైన విషయం కాదు. అంటే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పట్ల ప్రజలకు అంత విశ్వాసం లేదేమో అనిపిస్తుంది. అందుకే మళ్ళీ బీజేపీకి పట్టం కట్టేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఏంటంటే ప్రజల ఓటర్ల యొక్క నాడి మరి అందు అందట్ల మీడియా కానీ చెప్పట్ల. ఓటర్లు కూడా చాలా తెలివిగా ఉంటున్నారు, గతంలో లాగా ఓపెన్ అయిపోవట్లే. వాళ్ళు కూడా ఏంటంటే ఏ పార్టీ ఓటేసాము ఏంటనేది నర్మగర్భంగా వాళ్ళను ఉంచుకుంటున్నారు తప్ప బయటకు చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి ఎగ్జిట్ పోల్ సర్వేసు ఇది ఇది ఒకసారే కాదండి, ఇంతకు పూర్వం కూడా ఎగ్జిట్ పోల్ సర్వేస్లో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఒకటైతే జరిగినాయి, ఒకటి గతంలో కూడా జరిగినాయి. హర్యానా విషయంలో కూడా ఎగ్జిట్ పోల్స్ భిన్నంగా ఫలితాలు రావటం అనేది మనం గమనించవచ్చు.